హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈ అమ్మాయి చాలా రోజులు అవుతుంది కదా లాంగ్ వీడియోస్ పెట్టి అని మీకు అనిపిస్తుంది కదా. మీకు అనిపించకపోయినా అనిపించినా నేను పెట్టి చాలా రోజులు అవుతుందండి videos, long videos. Short videos అయితే డే బై డే అయినా రెగ్యులర్గా అయినా పెడుతున్నాను. బట్ బట్ లాంగ్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొద్దిగా టైం టేకెన్ ప్రాసెస్, సో కొద్దిగా నెగ్లెక్ట్ చేశాను. బట్ అట్లా ఉండదు, వీక్లీ ట్వైస్ అన్నా ఇప్పటి నుంచి పెట్టడానికి ట్రై చేస్తాను. నాకు తెలుసు చాలాసార్లు మాట ఇచ్చాను ఈ వీడియోస్ పెడతానని, బట్ ఇప్పటి నుంచి డే బై డే అన్నా వీక్లీ ట్వైస్ అన్నా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు రీసెంట్గానే. నాకు సిక్స్ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా జూన్ మంత్లో కంప్లీట్ అయ్యారు. జూన్ టు ఇప్పుడు ఇది November month, three hundred subscribers రావడానికి ఫోర్ టు ఫైవ్ మంత్స్ అట్లా పట్టిందనమాట. Because నేను ఎక్కువ అంటే లైవ్లు అవి చేయడం చేయకపోవడం, షార్ట్ వీడియోస్ మీదే ఇంట్రెస్ట్ చూపించాను, అవి కూడా రెగ్యులర్గా పెట్టలేదు. అండ్ లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేసి ఉంటే కొద్దిగా బాగుండేది అనమాట, ఛానల్ కొద్దిగా పికప్ అయ్యేది. నా వెనక ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి టూ కే త్రీ కే అట్లా అయిపోయారు సబ్స్క్రైబర్స్. బట్ ఓకే, స్లోగా వెళ్ళినా అంటే I mean కుందేలు తాబేలు కథ తెలుసు కదా, సేమ్ అట్లా అన్నమాట. స్లోగానే వెళ్ళి సాధించాలని చెప్పి నా ఎయిమ్. అంటే పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి వాటర్ తాగడం బెటర్ కదా, నా ఒపీనియన్ అయితే అది. కుదిరినంత వరకు ట్రై చేస్తాను. ఇంకెక్కడ వచ్చేసి కార్తీక ఆదివారం త్రిమూర్తుల వారి పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. యాక్చువల్గా మా పెద్ద తోడి కోడలు అయితే మిస్ అయిపోయింది డ్యూ టు సమ్ రీజన్స్. ఇంకా మేమైతే స్కిప్ చేయకుండా నీట్గా అయితే చేసేసుకుంటున్నాము. ఇంకా త్రిమూర్తుల వారి పూజ చేస్తే చాలా యూసెస్ ఉంటాయి మనకి. దేవుడు ఏదో ఇస్తాడని కాకుండా భక్తి శ్రద్ధలతో చేస్తే చాలా మంచిదని నా ఒపీనియన్. ఇంకా మా అత్త వాళ్ళు ఇంట్రడక్షన్ చేసిన కొన్ని నియమాలని మేము కొన్ని చేంజెస్ చేసి ఇయర్ అయితే మార్చి చేసుకుంటున్నాం అన్నమాట. పూజ అనేది చాలా హార్ట్ఫుల్లీ చెప్తున్నాను, చాలా చక్కగా వ్రతంలాగా చేసుకున్నాము. అండ్ మాకేంటంటే ఎవ్రీ ఇయర్ ఇట్లా తొమ్మిది గ్లాసులు అంటే గ్లాసులకి పసుపు కుంకాలు రాసి ముగ్గురు దేవుళ్ళకి మూడు మూడు చప్పున ఇట్లా పెడతాము. అండ్ మూడు తాంబూలాలు, మూడు దీపారాధనలు చేస్తాము. ప్రసాదాలు కూడా మూడు పెడతాము, కొబ్బరికాయలు కూడా మూడు కొడతాం అన్నమాట. ఇయర్ కొత్తగా ఏం పెట్టాంరా అంటే కలసాలు పెట్టామన్నమాట.
యాక్చువల్గా ఉండేదంట, మా అత్తయ్య మర్చిపోయారంట. సో ఇంకా మేము యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చూసాము. చూశాక ఇంకా మా అత్తయ్యకి షేర్ చేస్తే ఇంతేనా అంటే అవును ఇది కూడా ఉండింది, బట్ నాకు కొద్దిగా మతి మార్పు ఉంది కదా మర్చిపోయాను. సో ఇలా చేయండి, మనకి కొద్దిగా ఎకనామికల్లీ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాము. సో అవన్నీ తీరాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఒకటి ఏంటంటే ప్రతి సంవత్సరం నిజం చెప్పాలంటే ఏదో చేసామంటే చేసామన్నట్టుగా పూజ చేసుకునే వాళ్ళం. టెన్ మినిట్స్ కూడా పట్టేది కాదనమాట. అంత ఫాస్టింగ్ ఉండి అన్ని ఏర్పాట్లు చేసుకొని దేవుడి ముందు కనీసం ఒక పది నిమిషాలు కూడా కేటాయించే వాళ్ళం కాదు. ఆ యూట్యూబ్ ఛానల్లో చూసి ఆ పంతులు గారిది ఛానల్ ఉండిద్ది, ఆ ఛానల్లో వ్రతాలు ఏంటి పూజలు ఏంటి కపుల్స్తో చేపిస్తారు. సేమ్ సత్యనారాయణ అన్నవరం సత్యనారాయణ స్వామి గుళ్ళో ఎట్లయితే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనతో చేపిస్తారో అట్లానే ఆయన కపుల్స్తో చేపిస్తూ మనకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇంకా ఆ ఛానల్లో చూసి చాలా చక్కగా వ్రతాన్ని చేసుకున్నామన్నమాట. హార్ట్ఫుల్లీ చాలా హ్యాపీగా ఉండింది ఈ ఇయర్ అయితే. చాలా చక్కగా వన్ అవర్ దేవుడికి కేటాయి చాలా నీట్గా ముందు గణపతి పూజ చేపించి ఆ తర్వాత త్రిమూర్తుల వారికి పూజ చేపించారనమాట ఆయన. పూజ అంతా అయినాక కొబ్బరికాయ కొట్టేశాము. ఆ తర్వాత అయితే ఆయనకి ఎంతో ఇష్టమైన గంజాయి, అది లేనిదే ఇంకా పూజ ఫుల్ఫిల్ అవ్వదన్నమాట. ఆయన త్రిమూర్తుల వారికి చాలా ఇష్టం. సో అది కూడా ధూపం వేసేసి ఇంకా మేము డోర్స్ క్లోజ్ చేసి బయటకు వచ్చేసామన్నమాట. ఇంక ఇలా అయితే మా పూజ కంప్లీట్ అయింది. నోముల వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.